హరి ఓం. శ్రీమతే రామానుజాయ నమః. శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం భాగవతోత్తములారా. ప్రతినిత్యం మనం శ్రీ దొడ్డయాచార్య స్వామి వారు అనుగ్రహించిన శ్రీ దేవరాధి రాజ పంచకం, శ్రీ దేవాధిరాజ పంచకం అనేటువంటి స్తోత్ర పాఠాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. ఈ రోజున మనం నాలుగవ శ్లోకాన్ని స్వామి సన్నిధిలో భగవత్ భాగవత కటాక్షంతో అనుసంధానం చేసుకుందాం. ముందుగా నాలుగవ శ్లోకం ఇలా ప్రారంభమవుతోంది. యద్వేదమౌళి గణవేద్యమవేద్యమన్యైః యద్బ్రహ్మరుద్రసురనాయకమౌళి వంద్యం తత్పద్మనాభ పదపద్మమిదం మనుష్యైః సేవ్యం భవద్భిరితి దర్శయతీవ తార్క్ష్యః. భాగవతోత్తములారా, నిన్నటి రోజున మనం గరుడాళ్వార్లు మనకు చేసిన మహోపకారం, ఆయన వేదాత్మ కాబట్టి, శృతీనాం నిధి కాబట్టి, వేదములలో ఉన్నటువంటి సారాంశమేమిటి అనే దానిని ప్రత్యక్షంగా శ్రీమన్నారాయణ యొక్క దివ్య పాదపద్మములే శరణు అని తెలుసుకోవాలంటూ తన రెండు చేతుల ద్వారా తాము శ్రీవారి పాదపద్మాల్ని దర్శింపజేశారు. అటువంటి ఆ దివ్య సంఘటనను దొడ్డయాచార్య స్వామి వారు ఈ తిరుఘటికై అంటే సోళ సింహపురం లేదా చోళంగిపురం అంటారు, అక్కడ దర్శించుకున్నారట. ఎంత అద్భుతమైన సన్నివేశమో కదా. భగవంతుడే పక్షిరాజైనటువంటి గరుడాళ్వారి మీద బయలుదేరి దొడ్డయాచార్య స్వామి వారి సన్నిధి దగ్గర వచ్చారట ఈ చోళంగిపురంలో. అది కదా విశేషం. ఆ దర్శన భాగ్యాన్ని తాము అనుభవించి మనందరికీ కూడా అనుభవింపజేస్తున్నారు. ఏమిటి? యద్వేదమౌళి గణవేద్యం.
భాగవతోత్తములారా, ఇక్కడ ఉన్నటువంటి స్వామి ఎవరనుకుంటున్నారు? ఆ కంచి వరదరాజస్వామి. ఆయన యత్ పద్మనాభ పద పద్మం, పెరుమాళ్ల యొక్క ఏ పాద పద్మం ఇంకా ఎలా ఉందది? వేద మౌళి గణ వేద్యం. ఏదో మామూలుగా ఉన్నటువంటి క్షుద్ర దైవతలు కాదండి, వేదాంతాల చేత ఎరుగదగినదో. యత్ ఇంకా ఎట్లా? యత్ వేద మౌళి గణ వేద్యం, వేదముల యొక్క అంతముల చేత ఉపనిషత్తుల చేత ప్రతిపాదించబడినటువంటి తత్వం ఏదైతే ఉందో అది కంచి వరదరాజస్వామి. ఇంకా ఎట్లా? అన్యైహి అవేద్యం, వేద భిన్నమైనటువంటి వాటిలతో ఆ తత్వం అర్థం చేసుకోలేరో, ఇతరులకు తెలుసుకోవడానికి వీలు కాదో. ఏమిటది? యత్ ఏమిటది? పాదపద్మం, ఆ వరదరాజస్వామి వారి యొక్క దివ్య పాదయుగ్మం. బ్రహ్మరుద్ర సురనాయక మౌళివంద్యం, స్వామివారి యొక్క దివ్య పాదాల్ని ఎవరెవరు సేవిస్తూ ఉంటారో చెప్తున్నారు. నిత్యా నమద్విధి శివాది కిరీట కోటి అని వెంకటేశ్వర స్వామి ప్రపత్తిలో కూడా మనకి ప్రతివాది భయంకరం అన్నం స్వామి వారు అనుగ్రహించారు. బ్రహ్మ రుద్ర ఇంద్రులు వీరులు అందరూ కూడా తమ శిరస్సుల చేత సేవిస్తూ ఉంటారట. తమ శిరస్సుకున్నటువంటి ఆ కిరీటాలలో మణులుంటాయి కదా, ఆ మణులు వారు శిరస్సు వంచినప్పుడు స్వామివారికి మంగళహారతిలాగా కనపడుతూ ఉంటాయట. అటువంటి తత్ ఇదం అట్టి శ్రీపాద పద్మము భవద్భిః సేవ్యమితి. తప్పకుండా కంచికి వెళ్ళి వరదరాజస్వామి వారిని దర్శించండి. ఇది చూడవలసిందంటూ ఈ జన్మలో ఏదైనా ఉందంటే భగవానుని యొక్క దివ్య పాదారవిందద్వయం. స్మరించదగినది ఏదైనా ఉంది అంటే భగవత్పాదములను శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే అంటూ ద్వయమంత్రాన్ని స్మరించాలి. ఊహించదగినది ఏదైనా ఉంది అంటే వేద ప్రతిపాదితమైనటువంటి మహర్షులంతా ఆచరించి లోకానికి తెలిపినటువంటి తత్వం అది శ్రీమన్నారాయణి యొక్క పాద పద్మము అని తెలుసుకొని దానిని మీరు భవద్భిః సేవ్యమితి, ఓ భాగవతోత్తములారా, ఓ వైదికులారా, మీరు సేవించండి అని ఎవరు చెప్తున్నారు మనకి? తార్క్ష్య దర్శయతీవా అంటే సాక్షాత్తు వేదాత్మ అయినటువంటి ఆ గరుడాళ్వార్లు తన హస్తమునందు ధరించి దర్శయతీవా చూపిస్తున్నట్లుగా ఈ గరుడ వాహనం ఉన్నది. చూడండి ఎంత పెద్ద గరుడ వాహనం అండి. చూడాలి అని ఉంటే నిజంగా గరుడ సేవ చూడాలి. ఆ గరుడ సేవ కూడా కంచిలో చూడాలి. కంచికి వెళ్ళలేనటువంటి మన దొడ్డయాచార్య స్వామి వారు వృద్ధాప్యంలో తలుచుకుంటే ఆ కంచి గరుడ సేవ మొత్తము వచ్చి షోళంగిపురంలో వారికి దర్శనమిచ్చింది. భాగవతోత్తములారా, ఇక్కడ అక్కారక్కన్ అంటే యోగ నరసింహస్వామి వారు ఉంటారు. అమృతవల్లి తాయారుగా ఉంటారు. అమృత తీర్థముంది ఇక్కడ. సింహకోష్ట విమానముంది సోళంగిపురంలో. స్వామివారు కూర్చుని సేవ సాయిస్తూ ఉంటారు. ఆంజనేయ స్వామికి ప్రత్యక్షం. మన తిరుమంగయ్యాళ్వార్లు పేయాళ్వార్లు కీర్తించిన క్షేత్రం కదా ఈ చోళసింహపురం. చోళంగిపురం అంటున్నాం. మూడు కిలోమీటర్ల దూరంలో కొండపాలెం అని ఇక్కడ ఉంది. ఇక్కడ పెద్ద కొండపైన లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు. అమృతవల్లి తాయారు అని చెప్పాం కదా. ప్రతి శుక్రవారం స్వామివారికి విశేషమైన తిరుమంజనం ఉంటుంది. మరి ఎదురుగా ఉన్నటువంటి చిన్న కొండపైన ఆంజనేయ స్వామి వారు ఏం చేసినారన్నాం. ఆంజనేయ స్వామి వారు శంఖచక్రాలతో చతుర్భుజాలతో యోగముద్రతో ఉండడం ఇక్కడ విశేషం. ఈ క్షేత్రం విశేష ప్రార్థనా స్థలం. ఎందుకంటే దీర్ఘవ్యాధులు కలిగిన వారు, గ్రహపీడితులు, మానసిక రోగులు వేలాదిగా వచ్చి ఈ షోళంగిపురంలో లక్ష్మీ నృసింహస్వామి వారిని, ఆంజనేయ స్వామిని ప్రార్థన చేస్తూ ఉంటారు. చోళసింహపురంలో ఉత్సవమూర్తి భక్తవత్సల పెరుమాళ్ అంటారు. ఈ సన్నిధి వెనక ఆదికేశవ స్వామి కూడా ఉన్నారు. ఇంకొక విశేషం, ఎరుంబియప్ప అనేటువంటి మహనీయులు మనవాళ మహాముల యొక్క పూర్వ దినచర్య, ఉత్తర దినచర్య వ్రాశారే, వారి వేంచేసినటువంటి స్థలం, అవతార స్థలం ఇక్కడే ఉంది. ఎరుంబి అని ఒక అగ్రహారం. మనవాళ మహాములు ఈ క్షేత్రాన్ని వడశ్రీరంగం అని, ఇక్కడ ఉన్నటువంటి పుష్కరిణికే తిరు కావేరి అని కూడా వారు వ్యవహరించేవారు. అది పేరు పెట్టారు. ఒక రకంగా చెప్పాలంటే తిరుత్తణి లేదా అరకోణంకి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది. భాగవతోత్తములారా, అటువంటి దివ్యమైనటువంటి స్థలం ఈ ఘటికాచలం. మన శుద్ధ సత్వం దొడ్డయాచార్ల వారికి కంచి కంటే ఈ సోళంగిపురంలోనే కంచి పెరుమాళ్ళు దర్శనమిచ్చారు. ఈ గరుడ వాహనం మీద. అందుకనే చెప్తున్నారు, భగవానుని యొక్క దివ్య పాద పద్మాలు వేదాంతాల చేత కూడా తెలుసుకోదగినవి కాదు, అవి కూడా కష్టం. అన్యైహి అవేద్యం, ఇతరులు పోని దాన్ని తెలుసుకోగలుగుతారా? అది తెలుసుకోలేరు. అటువంటి బ్రహ్మ రుద్ర సురనాయక కిరీటాల చేత ఎప్పుడు మంగళహారతులు ఇవ్వబడేటువంటి ఇదిగో ఈ పాద పద్మాన్నే మీరు సేవించండి అంటూ ఈ క్షేత్రంలో మనకి ఆ గరుడ వాహన సేవ ద్వారా దొడ్డయాచార్యుల వారు సేవిస్తూ మనకి తెలియజేశారు. ఒకసారి శ్లోకాన్ని అనుసంధానం చేద్దాం. యద్వేదమౌళిగణవేద్యమవేద్యమన్యై యద్బ్రహ్మరుద్ర సురనాయకమౌళివంద్యం తత్పద్మనాభ పదపద్మమిదం మనుష్యై సేవ్యం భవద్భిరితి దర్శయతీవ తార్క్ష్యః. శ్రీమతే రామానుజాయ నమః.